Hello friends, welcome to my channel. Friends, గుడ్ల పోచంపల్లి చెరువు పక్కన ఇంకొకటి ఇల్లు ఉంది. అది 27 లక్షలు అంటుండు ఓనర్ వచ్చేసి. ఒకవేళ సేల్ అయితే ఆ యొక్క ఇల్లు నంబర్ తీసేస్తాను, డిస్క్రిప్షన్ నంబర్ పెడతాను, ఓనర్ నంబరు. ఒకవేళ సేల్ అయిపోతే ఆ నంబర్ తీసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం హైలైట్ ఉన్నది. సింగిల్ బెడ్రూమ్ ఉంది, డబుల్ బెడ్రూమ్ ఉంది. వర్క్ నడుస్తుంది, పెయింట్ వేయలేదు ఇంకా. సేల్కి పెట్టిండు. రైట్ సైడ్ తీసుకోవాలి సీడీ నుంచి. ఇవి డబుల్ రూమ్. నేరుగా పోతే కిచెన్.
కిచెన్. అది బెడ్రూమ్.
ఇది ఏంది?
అది బాత్రూమ్.
ఇది బాత్రూమ్. ఇది కిచెన్, ఇది బాత్రూమ్, ఇది బెడ్రూమ్.
అది బెడ్రూమ్.
బెడ్రూమ్కు ప్లస్ అటు అటాచ్ బాత్రూమ్ ఉంది.
సెల్ఫ్ ఉంది.
సెల్ఫేనా ఓన్లీ?
అది సెల్ఫ్.
ఓన్లీ సెల్ఫ్ ఉన్నదా?
ఇది ఇది సేమ్.
ఇది ఇది కూడా సేమ్ అంతే. వెళ్ళంగానే కిచెన్.
సేమ్.
సేమ్ అంతే, బాత్రూమ్ ఉంది ప్లస్ ఇది బెడ్రూమ్.
ఇలా బెడ్రూమ్లో బాత్రూమ్ ఉంది, ఇలా కిచెన్లో బాత్రూమ్ ఉంది.
బాత్రూమ్ ఉన్నది.
అంతే. బాత్రూమ్ ఉన్నాయి ఇంకా.
ఇది ఫ్రెండ్స్, నేరుగా సీడీ పక్కనే ఇగో ఇలా ఉంది. Only single room, bathroom only సామాన్ పెట్టుకోవడానికి సెల్ఫులు ఉన్నాయి, కిచెన్ ఉంది. ఒక ఫ్యామిలీకి సింపుల్ అంతే.